ఢిల్లీలో నటి హ్యూమా ఖురేషి కజిన్ ఆసిఫ్ ఖురేషి హత్యకు గురయ్యాడు. తమ ఇంటి ముందు పార్కు చేసిన స్కూటర్ను తీసేయమని అడగడంతో పొరుగింటి వ్యక్తి, అతని సోదరుడు పదునైన ఆయుధంతో దాడి చేసి చంపారని అతని భార్య షాహీన్ ఆరోపించారు. ఈ కేసులో నిందితులు ఉజ్వల్ మరియు గౌతమ్లను పోలీసులు అరెస్టు చేశారు. సంచలన విశ్లేషణలో ఎన్నికల కమిషన్ వర్గాలు రాహుల్ గాంధీకి కేవలం రెండే ఆప్షన్లు ఉన్నాయని స్పష్టం చేశాయి. ఆరోపణలు నిజమని సాక్ష్యాలతో పాటు సంతకం చేసి డిక్లరేషన్ ఇవ్వాలి, లేదా తప్పుడు ఆరోపణలకు దేశానికి క్షమాపణలు చెప్పాలి అని అన్నారు. తమ వ్యాఖ్యలపై విశ్వాసం ఉంటే అధికారికంగా సంతకం చేయాలి, లేకపోతే ఆ ఆరోపణలను అబద్ధమని భావించాల్సి వస్తుందని ఈసీ స్పష్టం చేసింది. ప్రముఖ జర్నలిస్ట్ అజిత్ అంజుమ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. బీహార్ గస్పూర్ జిల్లా భగవాన్పూర్లోని ఒక ఒకే ఇంటి నంబరుపై రెండు వందల యాభై మంది ఓటర్లు ఉన్నారని సర్ డ్రాఫ్ట్లో కనిపిస్తోందని తెలిపారు. వీరు వేర్వేరు కులాలకు చెందిన వారని చెప్పారు. అయితే మూడు వందల మంది పిల్లలు ఉంటే అందరూ ఒకే ఇంట్లో ఉంటున్నట్టే కదా అని వ్యంగ్యంగా ప్రశ్నించారు. ఇది నిజంగా ఒక ఇల్లా లేదా మొత్తం గ్రామమా అనే విషయంపై ఎన్నికల కమిషన్ క్లారిటీ ఇవ్వాలని కోరారు. విజయవాడలోని శాతవాహన కళాశాల principal Vankayalapati Srinivas T D P M L C Alapati Rajendra Prasad తనను బెదిరిస్తున్నారని, ప్రాణహాని ఉందని పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే ఆలపాటి ఆరోపణలను ఖండించారు. ఎవరినీ నేను బెదిరించలేదు, కళాశాల స్థలం కబ్జా చేస్తున్నానన్నది అవాస్తవం అన్నారు. ఈ వివాదాన్ని కోర్టు సుమోటోగా స్వీకరించాలని కోరారు. గత ఎన్నికల్లో బీజేపీతో కుమ్మక్కై పనిచేసిందని ఎన్నికల కమిషన్పై రాహుల్ గాంధీ మళ్లీ ఆరోపణలు చేశారు. తాజాగా ఆయన ట్విట్టర్లో పోస్ట్ చేసిన ఒక వీడియోలో ఓట్ల దొంగతనం కేవలం ఎన్నికల స్కామ్ కాదు, రాజ్యాంగం, ప్రజాస్వామ్యానికి చేసిన ద్రోహం, ద్రో దోషుల్లారా కాలం మారుతుంది, శిక్ష తప్పదు అని హెచ్చరించారు. ఆ వీడియోలో ఎన్నికల ఎన్నికల్లో జరిగిన అక్రమాలను వివరించారు.